ఎవరికి పెట్టాలి నా తమ్ముడికి ఇంకా రాచిపోలేకపోతున్నావా ఎన్ని సంవత్సరాలైనా సరే మీకోసం మీ ఫ్రెండ్ కృష్ణమూర్తి వచ్చాడు కిమో వచ్చాడు ఏ కిమో లోపల రావచ్చు కదా అంతా అయిపోయిందిగా ఎలా ఉంది మీ హైదరాబాద్ ఏంటి కాదు జూహివల అంటే ఏంటి ఇది కూడా తెలియకుండా కాలేజీ లో అడ్మిషన్ ఇచ్చారా ముందు నేర్చుకోండి తర్వాతే కాలేజ్ రైట్ మీరు ఇక్కడే ఉండండి పాపలకి ప్రైవేట్ క్లాస్ తీసుకుని వస్తాను వాస్తా చేవల అంటే వీడి ఇంకా వాస్తా చావలా మానలేదా నీకు శవరాలు పిచ్చి తనకు చావలాలు పిచ్చి ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు మీరు రిస్క్ లేని లైఫ్ మ్యాటర్ లేని పేపర్ లాంటిది జిప్ లేని ప్యాంటర్ లాంటిది ఆ విషయం వదిలే గాని నన్ను అర్జెంట్ గా రమ్మని ఉత్తరం రాస్తావు రే ఏదైనా ప్రాబ్లమా అవునరా రే నేను ఎవరిని అరవింద్ ఫ్రెండ్ కదా తన అన్నయ్య ఫ్రెండ్తో ఎలా మాట్లాడాలో ఎలా బిహేవ్ చేయాలో అమృతకు తెలియకర్లేదా తన మనసులో అనవసరంగా నా మీద ఏమేమో ఆలోచనలు పెట్టుకుంటుందిరా అయితే నిన్ను వాస్తా చవల అందా తను మన ఫ్రెండ్ చెల్లెలను మర్చిపోయి మాట్లాడుతున్నావు తను నా మీద ఇలా ఆశ పడకూడదురా ఇదంతా తప్పని తనకి నువ్వే అర్థమయ్యేలా చెప్పు దిస్ ఇస్ వెరీ సింపుల్ ప్రాబ్లం యా అమ్మా ఉన్నావు అలాగే అనే కొనదంటరా సిగ్గు లేదు అలా తిట్లు తినడానికి పని లేని నేను ఇవి తినే పెడుతున్నాడు కానీ నా సమస్య వదిలే ప్రస్తుతం అమృత నిండ్ మరిచిపోవాలి అంతే కదా అవునరా ఒక అమ్మాయి మనసులో ప్రేమ పుట్టించడం చాలా కష్టం గాని కట్ చేయడం చాలా ఈజీరా ఆ అమ్మాయి నిన్న ఏమడిగినా కిము చెప్పి నిజమైన చెప్పు అంతే సరే ఈ విషయం మాత్రం మన మధ్యలోనే ఉండదు అలాగే రే అరవింద్ వస్తున్నాడు సైలెంట్ గుండు అలాగే హాయ్ హాయ్ ఏంటి ఇద్దరు అంత సీరియస్ గా ఉన్నారు అబ్బే అదేం లేదే అవును కళ్ళతాలు బాగాలేదు కళ్ళతాల మేము అసలు పెట్టుకోలేదే అద్దాలు బానే ఉన్నాయి ఫ్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్ కి బాగా సూట్ అయ్యేది మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది రండి డిస్కౌంట్ ఇప్పిస్తాను రే వదలండి అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంట లేకపోతే ఫీల్ అవుతారు నువ్వు ఎక్కువగా ఫీల్ అవుతు తెలిస్తే ఇంకా వాళ్ళు ఫీల్ అవుతారు ఒక ముద్దిస్తావా ఏంటి రేపే తిరిగిచ్చేస్తాను నిన్ను అంత సీన్ వద్దమ్మా ఇప్పుడు నేను ఇస్తాను రేపు నువ్వు తిరిగిచ్చేయి పోరా దేనికి ఒప్పుకోపోతే ఎలాగమ్మా చూడు రావ్వుతోందిరా జోకర్ని చూస్తే ఆ నవ్వు కాదు నవ్వులు ఆ నవ్వులు నా కోసం నీ కోసమా నా కోసం అనుకున్నాం చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారు అంటే నేను అక్కడ రమ్మన్నట్టేగా ఆలస్యం ఎందుకు ఐస్ క్రీమ్ తిందామని ప్రొసీడ్ అవునా లేకపోతే సినిమా చూద్దామని ప్రొసీడ్ అవునా సినిమా చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని ఉంది కానీ టెక్నిక్ వాస్తా చావలా విజృంభించు అంటే ఏంటి వాస్తా చేవలా నన్ను నువ్వు వాస్తా చేవలా అర్థం రివర్స్ చే లవ్ చేస్తావా నువ్వు నన్ను లవ్ చేస్తావా ఇప్పుడు చెప్పండి సినిమాకి వెళ్దామా ఐస్ క్రీమ్ వెళ్దామా ఇంటికి వెళ్దాం నువ్వు అరవింద్ కదూ వాళ్ళిద్దరు చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కదూ మా పేర్లు మీకు ఎలా తెలుసు మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్ అంటే బ్యాటరీ సెటిల్ అయిపోయినట్టే మనల్ని కూడా పరిచయం చేయొచ్చు కదా ఉండరా చెప్పు మా పేర్లు చెప్పు వస్తావురా మేము ఏంటి ఏమైంది నీకు ఎక్కండి ముద్ర పడుకో ఇలా వస్తువులన్నీ పగల కొట్టడానికి వాడికి ఏమిటి సంబంధం అయినా వాడితో నీకేం పని అన్నయ్య కదా వాడి గొంతుకి రాకి బిగిద్దామని నీకేమైనా పిచ్చెక్కిందా పిచ్చి నా కాదు నువ్వు కన్నావే కొడుకు వాడికి అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటి ఆ మాటలు అన్నయ్య అంట గొప్ప అన్నయ్య అసలు వాళ్ళు రాలు కొడతాను జాగ్రత్త ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నా నేను అడుగుతానుండు ఏం చేశాడమ్మా ఏం చేశాడా చెప్తావమ్మా ఇంతవరకు నేను కాలేజీలో తలెత్తుకుని తిరిగేదాన్నా ఇప్పుడు వాడు చేసిన పనికి తల దించుకోవాల్సి వచ్చింది మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామా సినిమాకి వెళ్తామా

అదేం కాదు ఆ దయ్యాల కాలేజీకి వెళ్ళి అమృతం జరిగిన సంగతి చెప్పారు అది వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది అదే సంగతిరా భయపడతావు నీకు తెలియలే కదా నువ్వు ధైర్యంగా లోపలికి వెళ్ళు నేను తర్వాత కలిస్తావు అబ్బా లోపలికి వెళ్ళి ప్రాబ్లెమ్ క్లియర్ చేసి రా హై ఆ నిజంగా అలాగే రా రానా అలాగే రా అని వీరితో చెప్తున్నాను అనమాట సరే అరవింద్ బస్ స్టాండ్ లో ఏం చేశాడు రా బస్సు కోసం వెయిట్ చేశాడు ఆ ఏంటి బస్సు కోసం వెయిట్ చేశాడా బస్టాండ్ లో మా ఫ్రెండ్స్ తో మాట్లాడలేదు వాళ్ళు నీ ఫ్రెండ్స్ అందంగా ఉంటే కాదనుకున్నానులే చూసా మోయ ఫ్లెట్స్ రాయిస్తున్నాడు రై కేసును తప్పుదారి పెట్టించకుండా అక్కడ జరిగిన నిజం చెప్పు నిజం చెప్తున్నాను ట్రైన్ కి ట్రైన్ కి మధ్య గ్యాప్ లా ఆడాలంటే ఆమర్ దూరం పరిగెత్తే మన చంద్రుని వాస్తా చవలన్నారు మామయ్య రై మధ్యలో ఎందుకు ఇరికిస్తున్నావు రా ఇరికిస్తే తప్ప అమృత నోరు లాకవదు చూసా అప్పుడే సైలెంట్ అయింది వాస్త చావ్రానా ఏంట్రా అది అదేమో భగవద్గీత అర్థమై మరి తెలుసుకోవడానికి ఏదో బూత మాట కరెక్ట్ మావయ్య భూతమాటే మాటే అందుకేమైనా అరవంతకి రేగింది వాళ్ళని రాక్ చేసాడు ఆ అంతే కదా ఆ ఆహా అదే సంగతి అత్తయ్య డబ్బు లేకుండా పిడుగులు ఎలా పడతాయి ఆ అమ్మాయి ఏదో కోతిమైష్యాలు వేసుంటారు అందుకే వాడు వాళ్ళకలా బుద్ధి చెప్పుంటాడు అవునవును అత్తయ్యా చాలే దీనికి వేరే పని లేదండి మీరు ఇంకా ఇక్కడే కూర్చున్నారు ఏవీ పదండి లోపలికి పద పదసావిత్రి అమ్మా పదా చూ పావయ్య చెప్పేంతా పచ్చి అబద్ధం లేదు పండు నిజం లేదు సాక్షాధారాలు సరిగ్గా లేనిందున ఈ కేసు కొట్టివేయబడింది నో ఫర్దర్ ఆర్గ్యుమెంట్